హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే మన వీడియోలో కనిపించే నెల్లూరు జుడిపి పిల్లలు మొత్తం ఎన్ని పిల్లలు, ఎంత లైవ్ వెయిట్ వస్తాయి, జత ప్రైజ్ ఎంత అనేది నేను లాస్ట్లో చెప్తాను. ఇలా మన ఛానల్లో ఎవరైనా వీడియోస్ అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పెట్టి నీట్గా రెండు నిమిషాల వీడియో వచ్చేలా వీడియో తీసి, మేకలైతే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, ఎంత లైవ్ వెయిట్ వస్తుంది, వాటి వయసు ఏజ్ ఎంత, మేకపోతులైనా వాటి లైవ్ వెయిట్ వాటి వయసు అనేది మీ డీటెయిల్స్, మీ ఊరు, మీ అడ్రస్సు, మీ ఫోన్ నెంబరు నీట్గా తీసి కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. నా వాట్సాప్ నెంబర్కి పంపించారంటే ఇలా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేస్తాం బ్రదర్. ఈ వీడియో చూసి ఎవరైనా కావాల్సిన వాళ్ళు మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మీకు కాల్ చేసి మీ దగ్గరకు వచ్చి కొన్ని తీసుకెళ్తారు బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకపోతే ఈ వీడియో విషయానికి వస్తే ఈ వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు వచ్చేసి మనకి ముప్పై ఎనిమిది పిల్లలు ఉన్నాయి బ్రదర్. ముప్పై ఎనిమిది పిల్లలు ఇవి లైవ్ వెయిట్ ప్రకారమైనా ఇస్తానంటున్నాడు బ్రదర్. లైవ్ వెయిట్ ప్రకారమైనా ఇస్తానంటున్నారు, లేదా జతల పరంగా అయినా ఇస్తానంటున్నాడు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి బ్రదర్ వచ్చేసి మనకి జతల పరంగా అయితే మనకి పంతొమ్మిది వేల ఐదు వందలుగా చెప్తున్నాడు. ఈ లైవ్ వెయిట్ ప్రకారం అయితే మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయని చెప్పాడు బ్రదరు. ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు కిలోలు వస్తాయి లైవ్ వెయిట్ ప్రకారం అయినా మనకి కేజీ నాలుగు వందల లెక్కన లైవ్ వెయిట్ లెక్కన ఇస్తానని చెప్తున్నారు. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబరు టైటిల్లో పెడతాను, బ్రదర్ నెంబర్ కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. లేదు కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కైనా కాల్ చేయండి, నేను మాట్లాడి మీకు ఇప్పిస్తాను బ్రదర్. ఓకే బ్రదర్, మీకు ఇది అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా ఆదురుపల్లి విలేజ్, చేజర్ల మండలం బ్రదర్. ఇవి ఆదురుపల్లి దగ్గరలో ఉన్నాయి. ఇవి చేజర్ల మండలం, Nellore district brother. Okay brother, ఈ బ్రదర్ నెంబరు టైటిల్లో పెడతాను, బ్రదర్ నెంబర్కైనా కాల్ చేయండి, లేదు నా నెంబర్కైనా కాల్ చేశారంటే మీకు నేను డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. ఈ మొత్తం టోటల్ వచ్చేసి ముప్పై ఎనిమిది పిల్లలు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే కేజీ వచ్చేసి నాలుగు వందల.